Hi friends, welcome back to our channel. Good morning friends. ఈరోజు వచ్చేసి కలకడ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసి తొమ్మిదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం. ఈ కలకడ మార్కెట్ టమాటా ధరలకు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ముప్పై కేజీల బాక్స్ వచ్చేసి యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది friends. Second quality top and top rate వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయలు అయితే టాప్ రేట్ నిలిచింది. First quality top and top rate వచ్చేసి మూడు వందల ఇరవై రూపాయలు యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు అయితే ఈరోజు కలకడ మార్కెట్ టమాటా rate top and top rate నాలుగు వందల రూపాయలు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలకడ మార్కెట్ టమాటా టాప్ రేట్ వచ్చేసి నాలుగు వందలు. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ బటన్ నాకు క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మీకు వీడియో అయితే అందుతుంది. Please support my channel.